యాజమాన్యం మొండి వైఖరి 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 జరగాలి జరగాలి
దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. చరణ్కి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి.
చరణ్కి
యాజమాన్యం మొండి వైఖరి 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 జరగాలి జరగాలి
దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. చరణ్కి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి
చరణ్కి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి.
చరణ్కి న్యాయం జరగాలి.
We want We want We want యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి జరగాలి.
Justice, justice, justice. దిగి రావాలి. చరణ్కి న్యాయం జరగాలి.
యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి జరగాలి జరగాలి
రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. చరణ్కి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి
చరణ్కి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి.
చరణ్కి న్యాయం జరగాలి.
We want We want We want We want We want We want We want.
Justice, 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 justice.
యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి.
ఏప్రిల్ 2వ తారీఖు Vignan Universityకి దేశ్ముఖ్ విలేజ్కి మా బాబు వచ్చాడండి. విజ్ఞాన్ యూనివర్సిటీ బస్సులోనే వచ్చాడు. వచ్చి యాజమాన్యం నిర్వహించినటువంటి ఇంటర్నల్ ఎగ్జామ్ రాసి 11:30 సమయంలో బయటికి వెళ్ళడం జరిగిందంటండి. నేను అడుగుతున్నాను, ఈరోజు 11:30 సమయంలో పిల్లలు 6గురు ఎస్కేప్ అయ్యారని ఈ యొక్క విజ్ఞాన్ యూనివర్సిటీ యాజమాన్యం చెబుతుంది. ఎస్కేప్ అయినప్పుడు ఇమీడియట్లీగా మీరు ఐడెంటిఫై చేసినప్పుడు తల్లిదండ్రులకు తెలియజేయాల్సిన అవసరం మీకుంది. ఈరోజు మాకు నా కొడుకు ఒక్కగానొక్క కొడుకు చనిపోతే కనీసం స్పందించిన ఈ యాజమాన్యం, వీళ్ళ నిర్లక్ష్య వైఖరి, ఈ కాలేజీ యాజమాన్యం CEO Boyapati Shravan Kumar చనిపోయిన మీ కుమారుల్ని మేము తిరిగి తీసుకురాలేము, కానీ తప్పకుండా మీకు మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, మీకు తగిన కాంపన్సేషన్ చేస్తామని చెప్పి ఈరోజు 105 రోజులు అయినప్పటికీ మేమేం చెయ్యము, మీ చేతనైంది చేసుకోండి, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అని మమ్మల్ని కాలేజీ యూనివర్సిటీ బయటికి సెక్యూరిటీ సిబ్బందితో బయటికి తోసేశారండి. ఈ కాలేజీలో నాలాగా ఏ తల్లిదండ్రులకు కూడా ఇలాంటి గర్భశోకం రాకూడదని ఈ యొక్క అహంకార పూరితమైనటువంటి యాజమాన్యం దిగివచ్చి వారు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలని, నా కుటుంబాన్ని వారి ద్వారానే ఆదుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని, అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ వారిని, యూజీసీ వారిని, ఏఐసిటి వారిని, అదేవిధంగా ఉన్నత విద్యా మండలిని ఈ కాలేజీని సందర్శించి ఈ కాలేజీలో ఉన్న వైఫల్యాల్ని, వీళ్ళ యొక్క అఫిలియేషన్ రద్దు చేయాలని నేను ప్రధానమైన డిమాండ్ చేస్తున్నానండి. అదేవిధంగా నష్టం జరిగిన నా ఈ కాలేజీలోనే నాకు, నా కుటుంబానికి తగు న్యాయం జరిపించవలసిందిగా మీడియా సముఖంగా అడుగుతున్నానండి. ఈ కుటుంబాన్ని ఆదుకుంటానని 105 రోజులైనా కూడా ఆదుకోకుండా 105 రోజులైనా కూడా ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్స్, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్స్ రానియకుండా అన్ని వ్యవస్థల్ని వీళ్ళు డబ్బులు పెట్టి మేనేజ్ చేస్తున్నారండి. ఇటువంటి దురహంకార యాజమాన్యాన్ని వాళ్ళు కిందకి దిగివచ్చి యూజీసీ గైడ్ లైన్స్ని కాలరాసి ఒక్క గేటు లేకుండా, సీసీ కెమెరా లేకుండా, కాంపౌండ్ వాళ్ళు లేకుండా విచ్చలవిడిగా వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారండి. వీళ్ళ లైసెన్స్ రద్దు చేయాలని, నాకు తగు న్యాయం చేయాలని పత్రికా ముఖంగా, వీడి మీడియా ముఖంగా నేను అర్థిస్తున్నానండి.
నశించాలి యాజమాన్యం.
Vignan University నిర్లక్ష్య వైఖరితోటి 3 నెలల క్రితం చనిపోయినటువంటి బొడ్డు శ్యామ్ చరణ్ న్యాయం జరగాలని చెప్పి వారి కుటుంబ సభ్యులు యూనివర్సిటీ గేట్ ముందు ధర్నా చేస్తున్న క్రమంలో మాలమానాడుగా, నా పేరు రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు పిల్లి సుధాకర్, మాలమహానాడుగా వారికి సంఘీభావం మద్దతు తెలుపుతూనే ఈరోజు ఇట్లా గుర్తింపు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి కనీస సౌకర్యాలు లేకుండా నడిపిస్తున్నటువంటి యూనివర్సిటీ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా మాలమహానాడుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి యూనివర్సిటీల వల్ల ఫేక్ యూనివర్సిటీలతోటి ఆఫ్ క్యాంపస్ పేరుతోటి ఈరోజు చేస్తున్నటువంటి దందా ఇది. ఇది విద్యను వ్యాపారంగా మలుచుకొని లావురత్తయ్య కావచ్చు, శ్రావణ్ కుమార్ CEO ఎవరైతే బోయపాటి శ్రావణ్ కుమార్ ఉన్నారో వారు చేస్తున్నటువంటి ఈ వ్యాపారాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాను. ఈరోజు ఒక దళిత విద్యార్థి మృతి చెందితే వా కుటుంబానికి న్యాయం చేస్తా అని చెప్పి గతంలో హామీ ఇచ్చి ఈరోజు మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పి వారిని గేటు బయటికి నెట్టివేయడం అనేది నిజం కూడా ఇది కుల దురహంకారం అని చెప్పి సందర్భంగా మేము చేస్తూ డిమాండ్ చేస్తూ దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి యూజీసీ వారికి కూడా మేము గతంలో ఫిర్యాదు చేసినాం. ఇప్పటికైనా కూడా నిజ నిర్ధారణ కమిటీతోటి కమిషన్ పెడుతున్న వారందరూ కూడా వచ్చి ఈ యొక్క చర్యలను అడ్డుకట్ట వేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఆ కుటుంబానికి తగు న్యాయం జరగాలని చూడాలని చెప్పి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మాలమహానాడు పోరాటానికి, న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకుంటాం.
రద్దు చేయాలా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క గుర్తింపును, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క గుర్తింపును, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క గుర్తింపును రద్దు చేయాలి. విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్న విజ్ఞాన్ యూనివర్సిటీ గుర్తింపును న్యాయం చేయాలి. చరణ్ యొక్క కుటుంబాన్ని న్యాయం చేయాలి. చరణ్ యొక్క కుటుంబాన్ని నశించాలి. విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క అధికార నిర్లక్ష్య వైఖరి న్యాయం చేయాలి. చరణ్ యొక్క కుటుంబాన్ని పోరాడదాం. చరణ్ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం. చరణ్ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు రద్దు చేయాలి యూనివర్సిటీ యొక్క గుర్తింపును. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విజ్ఞాన్ యూనివర్సిటీ యొక్క గుర్తింపును రద్దు చేయాలి. విద్యార్థుల చెలగాటమాడుతున్న యూనివర్సిటీ యొక్క గుర్తింపును.